మోంతా తుఫాన్ కారణంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం బోరబంద, బాగువలస, పెదపదం గ్రామాల్లో పంట నష్టాలను వ్యవసాయ అధికారులు పరిశీలించారు. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాల వలన పలు ప్రాంతాల్లో వరితో పాటు మొక్కజొన్న, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. ఈ విధంగా దెబ్బతిన్న పంటలను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పంట నష్టాలను అంచనా వేస్తున్నారు.
ఈ సెమీగా సంపద నుంచి వచ్చిందని అడుగుతారు. ఇప్పుడు రైతు ఇక్కడే మీరు తెలివిగా ఎవరో ఒకరు డెసిషన్ తీసుకోవాలి. మనం పంట విస్తీర్ణం పోయిందని రాసుకుంటే పరిధిలో ఉన్న సాలూరు, మక్కువ, పాచిపెంట మండలాల్లో రీసెంట్గా వచ్చిన మన మొంథా తుఫాను వలన రైతులకి 433 హెక్టార్లు పంట నష్టం జరిగిందండి. మూడు పంటలు కలిపి ప్రత్తి, మొక్కజొన్న, వరి. అందులో ఎక్కువగా మనకి మొక్కజొన్న 242 హెక్టార్లు, అలాగే 53 హెక్టార్లలో ప్రత్తి, 138 హెక్టార్లలో వరి పంట నష్టం జరిగింది. ఏంటంటే ముఖ్యంగా వరి పాలు పోసుకునే దశలో ఉంది. అక్కడక్కడ గాలులకి పూర్తిగా పడిపోవడం, అది నీటిలో ఉండడం వల్ల తిరిగి అది నిలబెట్టినా కూడా వెన్ను విరిగిపోవడం జరుగుతుంది. పంట నష్టం కిందనే భావిస్తాము. అలాగే ప్రత్తి రెండు పికింగ్లు తీసుకోవడం జరిగింది. కానీ కొన్ని దగ్గరలో మాత్రం ఇంకా ఫస్ట్ పికింగ్ కూడా తీసుకోకుండా, అంటే కూలీలు కొరత వల్ల వాళ్ళు పండినప్పటికీ పికింగ్ చేసుకొని తుఫాన్ నుంచి రక్షించుకోలేకపోయారు పంటని. అలాగే ముఖ్యంగా పాచిపెంటలో ఎక్కువ మొక్కజొన్న నష్టం జరిగిందండి. అక్కడ 242 హెక్టార్లు మొక్కజొన్న ఎక్కువగా నష్టపోయారు రైతులు. వీటన్నిటికీ ప్రభుత్వం ఇమీడియట్గా పంట నష్టం అంచనాలు వేయమని ప్రిలిమినరీ క్రాప్ డ్యామేజ్ రిపోర్ట్ కింద మేము రిపోర్ట్ చేసిన ఏరియాలు, ఈ పంట జరిగిన ప్రభుత్వ నామ్స్ ప్రకారం ఈ పంట జరిగిన రైతులకి యాప్ ద్వారా ఈ పంట నష్టం అంచనాలు చేయించడం జరుగుతుంది.